శ్వేతతో కలిసి బిడ్డ తల్లి ఎవరో కనిపెట్టిన కావ్య షాక్లో రాజ్, అపర్ణ, అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్వేతతో కలిసి కావ్య రాజ్ తీసుకొచ్చిన బిడ్డకు తల్లి ఎవరన్నది ఎలా కనిపెట్టింది? మరి ఆ నిజం తెలుసుకున్న తర్వాత కావ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కావ్య ఎంత ఆలోచించినా గానీ ఆ వెన్నెలెవరో అన్న విషయం అయితే తెలుసుకోలేకపోతుంది. ఎంత ఎలా ప్రయత్నించినా కానీ అంతవరకు దగ్గర దాకా వెళ్తున్నట్టు అనిపిస్తుంది కానీ అసలు వెన్నెలెవరో, ఎక్కడుంటుందో ఏ విషయం తెలుసుకోలేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండేసరికి ఇంకప్పుడే కళ్యాణ్ అయితే వస్తాడు. ఎలా ఉంది కవి గారు ఫస్ట్ రోజు మీ ఆఫీసు ఎక్స్పీరియన్స్ అని చెప్పాను కానీ బాగానే ఉంది కానీ వదిన నాకు అన్నయ్య లేని లోటు బాగా క్లియర్గా తెలుస్తుంది. అన్నయ్య త్వరగా ఆఫీస్కి వచ్చేలా చెయ్యండి వదిన అని చెప్పాను కానీ ఆ ప్రయత్నంలోనే ఉన్నాను కవిగారు. నేను ఎంత ఎలా ప్రయత్నించినా కానీ ఆ బిడ్డ తల్లెవరో ఆ వెన్నెలెవరో తెలుసుకోలేకపోతున్నాను అని చెప్పాను కానీ నేను ఒక సలహా ఇస్తాను వదిన, కానీ మీరు తప్పుగా అనుకోరు కదా అని చెప్పాను. కానీ అదేంటి కవి గారు అలా మాట్లాడతారు, మీరు ఏ సలహా ఇచ్చినా నా జీవితం బాగుండాలనే కదా ఇస్తారు, దానికి నేను ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటానని చెప్పాను. కానీ అన్నయ్య ఫ్రెండ్ శ్వేత ఉంది కదా వదిన, తనతో ఒకసారి మాట్లాడండి, అన్నయ్య ఫ్రెండ్ కాబట్టి కామన్ ఫ్రెండ్స్ కాబట్టి వెన్నెలు కూడా తెలిసే అవకాశం ఉంటుంది అని చెప్పాను. కానీ మంచి ఆలోచన కవి గారు, నాకు అసలు ఈ ఆలోచన తట్టనే లేదు. నేను రేపే వెళ్ళి శ్వేతంతో కలుస్తాను, ఎందుకంటే ఈయన మీద శ్వేత కూడా కొంచెం విరుద్ధంగానే ఉంది కాబట్టి నాకు అన్యాయం చేయొద్దని చెప్తుంది కాబట్టి నాకు హెల్ప్ చేస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను అని చెప్పి ఇంక వెంటనే మరుసటి రోజు ఉదయాన్నే కావ్య అయితే బయలుదేరి శ్వేత దగ్గరికి అయితే వెళ్తుంది. కావ్యం చూడడంతో శ్వేత అయితే చాలా సంతోషపడుతుంది. ఏంటండి కావ్య గారు ఇలా వచ్చారనగానే నేను మీతో పోట్లాడడానికి రాలేదు, నా భర్తతో కలిసి ఉంటున్నారని కూడా రాలేదు, నేను మీకోసం ఒక హెల్ప్ కోసం వచ్చాను అని చెప్పనేసరికి చెప్పండి, మీ జీవితం చక్కదిద్దడానికి నేను ఎలాంటి సహాయమైనా మీకు చేస్తాను, కానీ రాజా బిడ్డను ఎందుకు తీసుకొచ్చాడో ఎవరి బిడ్డను తీసుకొచ్చాడో అనేది మాత్రం నాకు తెలియడం లేదండి, వాడి తరపున మీకు నేను క్షమాపణ చెప్తున్నాను అనగానే పర్వాలేదు, నా భర్త ఏదో ఆలోచించే ఏదో మంచి చేయాలనే ఆ బిడ్డను తీసుకొచ్చారని నేను నమ్ముతున్నాను, నా భర్త తప్పు చేశారని కాదు ఇప్పుడు నేను ఇలా ఆ బిడ్డ తల్లిని వెతికేది, కేవలం ఇంట్లో వాళ్ళ ముందు నా భర్త తక్కువ కాకుండా ఉండడం కోసమే నేను ఆ బిడ్డ తల్లి ఎవరో తెలుసుకుని అసలు ఏం జరిగిందో, నా భర్త ఎందుకు బిడ్డని ఇంటికి తీసుకొచ్చారన్న విషయం అందరి ముందు బయట పెడితేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, దానికోసమే వెతుకుతున్నానని చెప్పాను. కానీ చెప్పండి మీకు నేను ఎలా సహాయం చేయను, ఏ సహాయమైనా చేస్తాను అని చెప్పాను. కానీ మీ ఫ్రెండ్స్లో వెన్నెల అనే అమ్మాయి ఎవరైనా మీకు తెలుసా అని చెప్పనేసరికి వెన్నెల అని మీరు పర్టికులర్గా ఎందుకు అడుగుతున్నారని చెప్పాను. కానీ మొన్న ఆయనతో గొడవ పడినప్పుడు బిడ్డ తల్లి పేరు చెప్పండి పేరు చెప్పండి అంటే పేరు ఒకటి చెప్తే చాలా అని వెన్నెల అని చెప్పారు. నేను తన గురించే స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేసి అడిగాను, కానీ తను ఆ ఇంట్లో ఉండడం లేదని చెప్పింది అని చెప్పనేసరికి వెన్నెల నాకు తెలిసే, తను ఎక్కడుంటుందో అనేది ప్రజెంట్ తెలియదు, కానీ మా ఫ్రెండ్ సర్కిల్లో ఏదైనా ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది అని చెప్పనేసరికి ప్లీజ్ శ్వేత గారు దయచేసి ఎంక్వైరీ చేస్తారనగానే మీరంత రిక్వెస్టింగ్గా అడగనవసరం లేదు, వెన్నెల అనే పేరు చెప్పారు కదా, నేను మీకు రేపు ఉదయానికల్లా ఎక్కడ ఉంటుందో ఏంటో అన్ని విషయాలు తెలుసుకుని చెప్తాను అని చెప్పాను. కానీ వీలైనంత తొందరగా చెయ్యండి అని చెప్పనేసరికి సరే సరే మీకు రేపు ఉదయాన్నే ఫోన్ చేసి నేను ఈ రోజంతా అసలు ఎక్కడుంటుందో ఏంటో ఎంక్వైరీ చేసి అన్ని వివరాలు తెలుసుకుంటానని చెప్పాను. కానీ సరే అని కావ్య వచ్చేస్తుంది. కావ్య ఎంతగానో ఆలోచిస్తుంది. కృష్ణుడి దగ్గరికి వెళ్ళి తన మొరను కూడా చెప్పుకుంటుంది. నా భర్త ఎటువంటి తప్పు చేయలేదని నేను పూర్తిగా నమ్ముతున్నాను, కానీ ఆ వెన్నెల అనే అమ్మాయి ఎవరో ఏంటో నాకు తెలిసేలా చెయ్యి స్వామి. నువ్వు ఎన్ని మాయలైనా చేస్తావు కదా, ఏదొక మాయ చేసి తను మా కళ్ళ ముందుకు కనిపించేటట్టు చెయ్యి అని చెప్పి ఇంకా కృష్ణుడిని అయితే కోరుకునేసరికి ఇంకా అప్పుడే ఇందిరాదేవి అయితే వస్తుంది. ఏమైంది కావ్య, వెళ్ళిన పని ఏమైంది, శ్వేత హెల్ప్ చేసిందని చెప్పాను కానీ చేసిందంటే తనకు సరిగ్గా తెలియదంటున్నానమ్మ అమ్మమ్మ గారు, ఎక్కడో ఉందని తెలుసు, తన ఫ్రెండ్ అని తెలుసు, కానీ ఈ ప్రజెంట్ ఎక్కడుందో వాళ్ళకి డీలింగ్స్ ఏమీ లేవంట. తను ఎంక్వైరీ చేసి రేపు ఉదయం తెలుసుకుని ఫోన్ చేస్తానంది అని చెప్పాను. కానీ ఆ కృష్ణయ్య దయ వల్ల నీ జీవితం చక్కబడితే నాకు అంతకు మించి ఏం అవసరం లేదు అని చెప్పి ఇందిరాదేవి అయితే వెళ్ళిపోతుంది. కావ్య అదే కృష్ణుడిని మొక్కుకుని ఇంకా రోజంతా ఆలోచిస్తూనే ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా శ్వేత అయితే ఫోన్ చేస్తుంది. శ్వేత ఫోన్ చేయడంతో ఏ దొరికిందండి అని చెప్పాను కానీ మీరు అర్జెంటుగా బయలుదేరి మా ఇంటికి వచ్చేసేయండి అని చెప్పనేసరికి ఇంకా కావ్య అయితే బయలుదేరి ఇంటికి అయితే వెళ్తుంది. శ్వేత అప్పటికే రెడీగా ఉంటుంది. వెళ్దాం అనగానే అడ్రస్ దొరికిందండి అని చెప్పనేసరికి దొరికింది, తను ఎక్కడుంటుందో కూడా తెలుసు అని చెప్పనగానే ఇంకా అడ్రస్ అయితే చాలా దూరం ఉంటుంది, ఒక దూరంగా పల్లెటూరులో అయితే ఉంటుంది. అక్కడికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ వెన్నెల అనే అమ్మాయి అనగానే ఆ ఇల్లేనండి రండి లోపలికి అనగానే లోపలికి వెళ్ళేసరికి వెన్నెల ఫోటోకి అయితే దండ వేసి ఉంటుంది. వెన్నెల అని చెప్పనేసరికి తను చనిపోయి 3 నెలలు అయిందండి అని చెప్పనేసరికి మరి మీరెవరు అని చెప్పాను కానీ మేము తన దగ్గర పనిచేసే వాళ్ళము, తనకు తల్లి తండ్రి ఎవరూ లేరు, వాళ్ళ తల్లి తండ్రి 3 సంవత్సరాల క్రితం చనిపోయారు, తనే బాబుని పెట్టుకుని ఉంటుంది. మరి తన భర్త అని చెప్పనేసరికి తన భర్త తనను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, కానీ మోసం చేసి తనకున్న ఆస్తిలో చాలా మట్టికి తన పేరు మీద రాసుకుని కేవలం ఇల్లు మాత్రమే ఉంచాడు. ఆ ఇల్లుని బాబుని చూసుకుంటూ తను అలా బ్రతికేది. తనకు తోడుగా మేము ఉన్నాము, కానీ తనకు ఏం జరిగిందో ఏంటో ఎందుకో తెలియదు కానీ ఉన్నట్టుండి తన ఆరోగ్యం చాలా ఎక్కువగానే క్షీణించింది. అప్పుడప్పుడు తన భర్త గొడవ పడ్డానికి వచ్చేవాడు. ఈ మధ్యనే తన స్నేహితుడంటూ ఒక అబ్బాయి వచ్చి తనకి ఏం కావాలో అన్నీ చూసుకుని మాకు జాగ్రత్తలు చెప్పి వెళ్తున్నాడు. 3 నెలల క్రితం తను చనిపోయినప్పుడు కూడా తను వచ్చారు. కానీ అప్పుడు ఏమనుకున్నారో తెలీదు. మేము అలాగే బాబును చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఒక నెల క్రితం వచ్చి ఈ బిడ్డను నేను చూసుకెళ్తాను, ఈ ఇంటి మీరే చూసుకుంటూ ఈ ఇంటి మీద వచ్చే అద్దెని మాత్రం ఒక అకౌంట్లో వెయ్యండి అని చెప్పి అకౌంట్ నెంబర్ అయితే ఇచ్చారు అని చెప్పనేసరికి, అవునా, ఎవరా వ్యక్తి అని చెప్పాను కానీ ఎవరో తెలియదండి, తెల్లగా హైట్గా సూటు బూటు వేసుకువచ్చారు అని చెప్పనేసరికి ఈయనేనా అంటూ ఇంకా ఫోటోనైతే చూపిస్తుంది కావ్య. ఈసారే ఈ బాబు గారే, చాలా గొప్ప మనసండి. అప్పుడప్పుడు బాబు కోసం వచ్చినప్పుడు మాకు డబ్బులు ఇచ్చేవారు. వచ్చిన అద్దెలో 50% మాత్రమే ఆయన అకౌంట్లో వేయమన్నారు. మిగిలిన 50% ఆ బిల్డింగ్ మెయింటెనెన్స్కి ఉంచుకోమని చెప్పారండి. చాలా గొప్ప మనసు. తెలిసి తెలియక ఎవరో ఏదో చేస్తారు, కానీ ఆ వ్యక్తి మాత్రం చాలా గొప్ప మనసుతోటే తన ఫ్రెండ్ కొడుకును కూడా తన కొడుకులాగా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. నిన్ననే బాబుని తీసుకుని కూడా వచ్చారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. తను బెడ్రూమ్ ఒకసారి చూడొచ్చా అని చెప్పాను కానీ చూడొచ్చు అని చెప్పాను కానీ ఇంకా శ్వేత కావ్య ఇద్దరు కూడా వెన్నెల బెడ్రూమ్ దగ్గరికి వెళ్తారు. ఇంకా ఆ డెస్క్లో అయితే డైరీ కనిపించేసరికి డైరీ ఓపెన్ చేసి చూస్తారు. తను పడ్డ బాధ గురించి, తన భర్త తనను పెట్టిన వేదన గురించి, రాజు తనకిచ్చిన సపోర్ట్ గురించి మొత్తం అంతా కూడా క్లియర్గా రాస్తుంది. నాకు ఒక అన్నయ్య ఎలా ఉంటే నాకు ఎంత సపోర్ట్గా ఉంటాడో రాజు కూడా నాకు అలాగే అన్నయ్యలా సపోర్ట్గా ఉన్నాడు. రాజే కనుక లేకపోయి ఉంటే నా భర్త నన్ను మోసం చేసినప్పుడే నేను బిడ్డతో సహా చనిపోయి ఉండేదాన్ని. నా తల్లిదండ్రులు నాకు దూరమయ్యారు. తల్లిదండ్రులు దూరమైన ఆ భగవంతుడు నాకు అన్నయ్య రూపంలో రాజునిచ్చాడు అని చెప్పి ఇంకా తను రాజు గురించి చాలా గొప్పగా రాసుకుంటుంది. నేను నా ఆరోగ్యం క్షీణించింది, నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో కూడా తెలీదు, నా బిడ్డ పరిస్థితి ఏంటి, నా బిడ్డని ఎవరు చూసుకుంటారు అంటూ ఇంకా తన బాధనంతా కూడా డైరీలో రాసుకుంటూ ఉంటుంది. అదంతా చదువుతూ ఇంకా కావ్య కళ్ళల్లో నీళ్ళలా వస్తుంది. కావ్య అని చెప్పాను కానీ నాకు చాలా బాధ కలిగింది శ్వేత, ఈ డైరీ చదివేసరికి అని చెప్పాను కానీ ఇంత బాధ ఉన్నందువల్లే వాడంతలా బిడ్డను తీసుకెళ్లి నా బిడ్డ నా రక్తం అంటూ ఇంటికి తీసుకువెళ్ళాడు. లేదంటే రాజు అలా ఎటువంటి తప్పు చేయడు. చూసావా, నువ్వు రాజు మీద పెట్టుకున్న నమ్మకమే గెలిచింది. రాజు తప్పు చేయడాన్ని నువ్వు కూడా అర్థం చేసుకున్నావు, నీ నమ్మకం కూడా గెలిపించావు. మరి ఇప్పుడు ఏం చేస్తావు? ఈ నిజాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్తావా? మరి రాజు ఏ విషయం కోసం ఇంట్లో వాళ్ళకి తెలియకుండా దాచిపెట్టాడో మరి ఆ విషయం మరి నువ్వు బయట పెడతావా అని చెప్పాను. కానీ ప్రజెంట్ అయితే బయట పెట్టాలని అనుకోవడం లేదు, కానీ ఆయన నోటి వెంటే అందరికీ తెలిసేటట్టుగా చెయ్యాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చెప్పకూడదు అనుకున్న నిజాన్ని నేను బయట పెడితే ఆయన బాధపడతారు. ఆయన్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకోసమనే.
నేను ఈ నిజాన్ని దాచిపెట్టి ఆయన ఎప్పుడు బయట పెట్టాలనుకుంటారో అప్పుడు బయట పెట్టేస్తాను. ఒకవేళ అంతకు మించి ఏదైనా క్రిటికల్ ప్రాబ్లం వచ్చి ఆయన్ని ఇంకా ఇంకా అవమానపరుస్తూ ఏదైనా తీసుకొని నిర్ణయం ఆయన తీసుకుంటే మాత్రం అప్పుడు ఖచ్చితంగా నేను ఈ నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇంకా శ్వేతనైతే హత్తుకుని ఇంకా కావ్య అయితే సరే చాలా thanks నాకు హెల్ప్ చేసినందుకని చెప్పాను, కానీ నువ్వు బాగుండాలనే కావ్య నేను ఇదంతా చేసింది అని చెప్పి శ్వేత అయితే అంటుంది. మొత్తానికైతే శ్వేత సహాయంతో ఇంకా కావ్య రాజ్ తీసుకొచ్చిన బిడ్డకు తల్లెవరో, అసలు విషయం ఏంటో, ఆ బిడ్డని ఇంటికి తీసుకురావాల్సిన వెనక ఉన్న రహస్యం ఏంటో అన్ని విషయాలు కూడా తెలుసుకుంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే కావ్య బిడ్డ గురించి తెలుసుకోవాలి అని మీరు కూడా అనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.